People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
దేశంలోనే అత్యంత సంపన్నులు ఏపీ ఎమ్మెల్యేలు. సగటు ఆస్తి 65 కోట్లు. శంభులో శిబిరాల తొలగింపు. దేశవ్యాప్త ఆందోళనకు రైతు సంఘాల పిలుపు. కెనడీ హత్య వెనుక సిఐఏ హస్తం. పిల్లలు బాధ్యత వహించకపోతే గిఫ్ట్ డీడ్ రద్దు. మద్రాస్ హైకోర్టు కీలక తీర్పు. హమాస్తో సంబంధాలు. అమెరికాలో భారతీయ విద్యార్థి అరెస్ట్. ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యేలు దేశంలోనే అత్యంత సంపన్నులని అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ తాజా నివేదికలో వెల్లడించింది. ఏపీ ఎమ్మెల్యేల సగటు ఆస్తి 65 కోట్లు అని, ఇది దేశంలోనే అత్యధికమని తేల్చింది. పార్టీ పరంగా చూస్తే దేశవ్యాప్తంగా బీజేపీకి చెందిన ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఆస్తులు కూడగట్టారని చెప్పింది. బీజేపీకి చెందిన ముంబై ఘట్కోపర్ తూర్పు ఎమ్మెల్యేగా ఫరూక్ షా 3,400 కోట్ల ఆస్తులతోనే దేశంలోనే అత్యంత ధనిక ఎమ్మెల్యేగా నిలిచారు. దేశంలోని టాప్ 10 సంపన్న ఎమ్మెల్యేలో నలుగురు టీడీపీకి చెందినవారే. తెలంగాణ ఎమ్మెల్యే జి వివేకానంద చెన్నూరు 11వ స్థానంలో ఉండగా, కె రాజగోపాల్ రెడ్డి మునుగోడు 15, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పాలేరు 19వ స్థానంలో ఉన్నారు. త్వరలోనే ఓటర్ ఐడితో ఆధార్ను అనుసంధానించనున్నారు. కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ కుమార్ కేంద్ర హోంశాఖ కార్యదర్శి మంగళవారం భేటీ అయ్యారు. ఈ భేటీలోని ఓటర్ ఐడి ఆధార్ అనుసంధానంపై చర్చించారు. ప్రధాన ఎన్నికల కమిషన్ జ్ఞానేష్ కుమార్ నేతృత్వంలో ఈసీలు డాక్టర్ సుఖ్బీర్ సింగ్ సంధు, డాక్టర్ వివేక్ జోషి న్యూఢిల్లీలోని నిర్వాచన్ సదన్లో కేంద్ర హోంశాఖ కార్యదర్శి, ఎలక్ట్రానిక్స్, సమాచార సాంకేతిక మంత్రిత్వ శాఖ కార్యదర్శి, యుఐడిఏఐ సిఇఓ, ఎన్నికల కమిషన్ సాంకేతిక నిపుణులతో సమావేశం నిర్వహించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 నిబంధనల ప్రకారం ఓటర్ ఐడి కార్డును ఆధార్తో అనుసంధానంపై చర్చించారు.
భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ, ఎన్నికల కమిషన్ సాంకేతిక నిపుణులు త్వరలో ఈ విషయంలో మరింత చర్చలు జరపాలని నిర్ణయించారు. ఇటీవల నకిలీ ఓటర్ కార్డు విషయంలో పార్లమెంట్తో పాటు బయట గందరగోళం నెలకొన్నది. ఈ క్రమంలోనే రాజకీయ పార్టీలు ఎన్నికల కమిషన్ చట్టబద్ధతపై ప్రశ్నలు లేవనెత్తాయి. లోక్సభలో ప్రతిపక్ష నేత, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ సైతం ఈ అంశంపై ప్రశ్నలు లేవనెత్తారు. ఇటీవల ఎన్నికల సంఘం దశాబ్దాల నాటి డూప్లికేట్ ఓటరు ఐడి నెంబర్స్ సమస్యను రాబోయే 3 నెలల్లో పరిష్కరిస్తామని హామీ ఇచ్చింది. ఈ క్రమంలోనే ప్రధాన ఎన్నికల కమిషనర్ ఓటర్ ఐడితో ఆధార్ అనుసంధానంపై చర్చించేందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్లు సమాచారం. శంభు ఖనౌరి సరిహద్దు వద్ద రైతులు ఏర్పాటు చేసిన తాత్కాలిక శిబిరాలను బుధవారం పంజాబ్ పోలీసులు బలవంతంగా తొలగించారు. గుడారాలను కూల్చివేసి రైతులను అక్కడి నుంచి తరిమివేశారు. రైతు నేతలు జగ్జిత్ సింగ్ దల్లేవాల్, సర్వన్ సింగ్ పంధేర్తో పాటు 200 మంది రైతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చా దేశవ్యాప్త నిరసనలకు పిలుపునిచ్చాయి. డిప్యూటీ కమిషనర్ కార్యాలయం వద్ద ధర్నాలు, పంజాబ్లో చక్కాజామ్కు రైతులు పిలుపునిచ్చారు. రైతు అరెస్టులను సంఘాలు ఖండించాయి. శంభు ఖనౌరి వద్ద భారీగా భద్రతా దళాలను మోహరించారు. ఖనౌరి వద్ద 3000 మంది పోలీసులను, శంభులో ప్రత్యేక బలగాలను మోహరించారు. టెంట్లను ఖాళీ చేయడానికి రైతులకు 10 నిమిషాల గడువు ఇచ్చారు. గత ఏడాది ఫిబ్రవరి 13 నుంచి రైతులు ఇక్కడ నిరసన కొనసాగిస్తున్నారు. తాజా పరిణామాలతో పంజాబ్లో ఉద్రిక్తత నెలకొంది. అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్యలో అమెరికా నిఘా సంస్థ సిఐఏ హస్తంపై ట్రంప్ సర్కారు తాజాగా విడుదల చేసిన రహస్య డాక్యుమెంట్లను అనుమానం వ్యక్తం చేశాయి. కెనడీ హత్య వెనుక సిఐఏ హస్తం ఉండొచ్చని మొదటి నుంచి సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సిఐఏ పాత్రను నేరుగా వెల్లడించనప్పటికీ హత్యకు సంబంధించిన ముందస్తు హెచ్చరికలను సిఐఏ నిర్లక్ష్యం చేసిందని రహస్య డాక్యుమెంట్లు నిందించాయి. 1963లో కెనడీ డల్లాస్లో హత్యకు గురయ్యారు. కాన్వాయ్లో వెళ్తున్న కెనడీపై కాల్పులు జరపడంతో ఆయన మరణించారు. తమ సంరక్షణను పట్టించుకోని పక్షంలో తమ పిల్లలు లేదా సమీప బంధువులకు చేసిన గిఫ్ట్ డీడ్లు లేదా సెటిల్మెంట్ డీడ్లను రద్దు చేసుకునే హక్కు సీనియర్ సిటిజన్లకు ఉంటుందని మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. డిడ్లలో ఒకవేళ అటువంటి షరతులు ఏమీ లేనప్పటికీ వాటిని రద్దు చేసుకునే హక్కు సీనియర్ సిటిజన్లకు ఉంటుందని హైకోర్టు ధర్మశాసనం తాజాగా తేల్చి చెప్పింది. సీనియర్ సిటిజన్ ఎస్ నాగలక్ష్మి కోడలు ఎస్ మాల దాఖలు చేసిన అప్పీలను కొట్టివేస్తూ ధర్మశాసనం ఈ తీర్పు వెలువరించింది. పాలస్తీనా సంస్థ హమాస్తో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలపై ఓ భారతీయ విద్యార్థిని అమెరికా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వాషింగ్టన్ డీసీలోని జార్జ్ టౌన్ విశ్వవిద్యాలయంలో పరిశోధకుడైన భారతీయ విద్యార్థి బదర్ ఖాన్ నూరి స్టూడెంట్ వీసాపై అమెరికాలో ఉంటున్నాడు. అయితే వర్సిటీలో అతడు హమాస్ ఉగ్రవాద సంస్థకు చెందిన అయితే వర్సిటీలో అతడు హమాస్ ఉగ్రవాద సంస్థ మద్దతుగా ప్రచారం చేస్తున్నారని డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీని ఊటంకిస్తూ ఫ్యాక్స్ న్యూస్ నివేదించింది. ఈ మేరకు సోమవారం రాత్రి వర్జీనియాలోని అతని ఇంటి వెలుపల ఫెడరల్ ఏజెంట్లు అతని అదుపులో తీసుకున్నట్లు వెల్లడించింది. అతడి వీసాను కూడా రద్దు చేసినట్లు పేర్కొంది. అయితే తన అరెస్టుపై నూరి ఇమిగ్రేషన్ కోర్టులో సవాలు చేశారు. తనకు ఎలాంటి నేర చరిత్ర లేదని, తన భార్యకు పాలస్తీనా మూలాలున్న కారణంగానే తనను లక్ష్యంగా చేసుకున్నారని కోర్టులో ఆయన పేర్కొన్నట్లు తెలిసింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.